ప్రతిరోజు కూడా మన తాంత్రిక వస్తువుల గురించి మీరు చూస్తూనే ఉన్నారు. పిలిమాయ, రెడ్ బాక్స్, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురుగింజల మాల, ఇలా. అయితే ఎవరైతే రెడ్ బాక్స్ కానివ్వండి, పిల్లిమాయ, ఈ రెండు తీసుకున్న వాళ్ళకి ఒక 5 పరిహారాలు నేను చెప్తున్నాను. అదంటే ఆల్కహాల్ కావచ్చు, జాజికాయలు కావచ్చు, ఒక గుడ్డుతోటి కావచ్చు, ఒక మినపగుండ్లతోటి కావచ్చు, లేదనుకుంటే ఒక నిమ్మకాయలతోటి ఎలా చేసుకోవాలి. సో ఈ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సమస్య నేను వింటాను. నేను పిల్లిమాయ బుక్ చేసుకున్నాను సార్, నాకు ఈ సమస్య, ఆ సమస్య తగ్గట్టు వాయిస్ మెసేజ్ అనేది నేను వాళ్ళకి పంపిస్తాను. ఆ వాయిస్ మెసేజ్ విని మీరు చేసుకున్నట్టయితే ఆ 5 పరిహారాలు 2 పరిహారాలు చేసినా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కనీసం ఎమ్మటే 50% బయటపడటం ఖాయం. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. ఆ వస్తువులు ఇంట్లో స్థాపన చేసి పరిహారం చేయండి. మీ జీవితంలో మీరు కోరుకున్న చేంజెస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మీకు చేరువ అవుతాయి.
ఈరోజు మనం తెలుసుకోబోయే వీడియోలో మనం ఈ వీడియోలో ఏంటంటే దీపావళి రోజు చాలామంది ఏంటంటే వాళ్ళ రాశి ప్రకారంగా నన్ను అడిగారు, గురుగారు ఇట్లా పర్టికులర్ మనకి ఏమైనా ఉంటుందా అంటే, సో మన Bhavishyakriya ఛానల్ ప్రేక్షకుల కోసం కూడా దీపావళికి మనం ఎలాంటి రెమెడీ చేస్తే మేషరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ పర్టికులర్ మనము సాయంత్రం పూట మనం చాలామంది లక్ష్మీ పూజ చేసుకోవటం ఇట్లా మనం జరుగుతుంది. కానీ పర్టికులర్ ఏంటంటే దీపావళి రోజు కానీ మనకి ఒకవేళ మంచిగా ఆ రోజు మనం శుద్ధిగా ఉండి మిడ్ నైట్ మనకి 12 నుంచి 1:45 లోపు అమ్మవారి యొక్క జపం, మన నామజపం అనేది శ్రీం కావచ్చు, లేదంటే ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఇట్లా అమ్మవారి యొక్క మంత్రాన్ని కానీ మనం ఆ రోజు నైట్ కానీ జపం చేయగలిగితే చాలా అదృష్టం. అంటే మనం అమ్మని ఏంటంటే చాటలతోటి ఆవాహన చేసి, అంటే చాటల్ని రెండింటిని కూడా శబ్దం చేసి మనం అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం ఆ రోజు కోరుకుంటాము. కాకపోతే అందరూ ప్రతి ఒక్కళ్ళు చేయలేరు, కొంతమంది భయం వేస్తుంది. ఎందుకంటే ఆ రోజు మొత్తం చీకటిగా అమావాస్య ఉంటుంది కాబట్టి మొత్తం చీకటి చేసి ఇల్లు మనం అట్లా ఆరాధన చేస్తాము. అట్లా కాకపోయినా జర్నల్గా మనం చేసుకునే రాశి ప్రకారంగా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్నాన విధానం. ఇప్పుడు మేషరాశి వారు ఆ రోజు పర్టికులర్ ఎలా స్నానం చేయాలి, ఏదైనా సరే కానీ ఒకటి పర్టికులర్ మేషరాశి వారు ఏంటంటే ఒకటి కర్పూరం ఆయిల్, లేదనుకుంటేనేమో అత్తరు దొరికితే అత్తరు, చందన పత్తర్, శాండిల్వుడ్ అత్తరు మనకి ఎక్కడైనా మీరు హైదరాబాద్లో ఉంటేనేమో బేగం బజార్ సంథింగ్ అటు సైడ్ వెళ్తే మీకు దొరుకుతుంది అత్తరు. లేదు పూజా సామాగ్రిలో మీరు తీసుకున్నట్టయితే కర్పూరం ఆయిల్ దొరుకుతుంది. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే శాండిల్వుడ్ అత్తరు. అది మనకు ఒక 3 డ్రాప్స్ మనం మార్నింగ్, మనం దీపావళి రోజు మార్నింగ్ కొంచెం మంచి బ్రహ్మముహూర్తంలో లేసి అదొక 3 డ్రాప్స్ మనం దాంట్లో వేసుకొని మంచిగా నీ మనసులో కోరిక కోరుకొని నెక్స్ట్ దీపావళి కల్లా నేను ఈ టార్గెట్ రీచ్ కావాలి అని చెప్పి కోరుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ వాటర్ తోటి మనం స్నానం చేయాలి. సెకండ్, ఆ రోజు పర్టికులర్ ఏంటంటే మేషరాశి వారు 19 యాలక్కాయలు అంటే ఇలైచి, 19 యాలక్కాయలు ఇలైచి తీసుకొని దాన్ని ఒక పసుపు రంగు, అంటే పసుపు రంగు దారం ఉంటే ఓకే, లేదనుకుంటే పూల గుట్టే దారానికే మనం పసుపు రాసినట్టయితే పసుపు దారం అవుతుంది. సో దాంతో మనం ఏం చేయాలంటే ఎట్లా మనం పూలు ఎట్లా అల్లుతామో మమ్మీ కానీ మీ సిస్టర్ కానీ ఎవరైనా ఉంటే, మీ లేదా మిస్సెస్ ఉంటే వాళ్ళకి చెప్పండి, కొంచెం అల్లమని చెప్పండి. అంటే పూలు అల్లినట్టు అల్లాలి దాన్ని మాలలాగా చేసుకొని నీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ గణపతి టెంపుల్ ఉందా దగ్గర, గణపతి అని కాదు, మనకి ఏ టెంపుల్లో అయినా ఆయన లేనిదే ఉండడు. ఆయన ఫస్ట్ ఆయనకే మనం ప్రథమ పూజ ఆయనకే చేస్తాం కాబట్టి దగ్గరలో ఎక్కడ టెంపుల్లో అయినా సరే కానీ గణేష్ మన గణపతికి ఆ యొక్క మాలను సమర్పించండి. మంచిదో వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక నీళ్ళ కొబ్బరి బోండం ఒకటి తీసుకుని వెళ్ళండి. నీళ్ళ కొబ్బరి బోండం ఒకటి, కొంచెం బెల్లము తీసుకొని మంచి నీ మనసులో కోరిక కోరుకో, ఈ సంవత్సరం మొత్తం నాకు ఎలాంటి ఆటంకాలు ఉన్నా సరే కానీ, ఎట్లాంటి గ్రహ దోషం ఉన్నా సరే కానీ తీసేయాలి తండ్రి, నీదే బాధ్యత అని చెప్పి మంచి కోరుకొని ఆ యొక్క బెల్లము, ఆ నీళ్ళ కొబ్బరి బోండం అనేది అక్కడ సమర్పించండి. ఆ యాలక్కుల మాల ఏదైతే ఉందో అది వాళ్ళకి తండ్రికి అక్కడ కాళ్ళ దగ్గరైనా పెట్టండి, లేదా చిన్న విగ్రహం ఉంటే మాలలాగానే చేసి వేయచ్చు మనం. ఇది మేషరాశి వారు చేయాల్సింది. అలాగే ఈవినింగ్ ఇప్పుడు ఎంతసేపు ఉన్నా సరే కానీ మనం టెంపుల్కి వెళ్ళామా దీపం పెట్టామా అట్లా కాకుండా ఏంటంటే ఒకవేళ మీకు అవకాశం ఉంటే ఆ రోజు మనకి ఈవినింగ్ సాయంత్రం పూట మంచిగా మీరు పూజ విజ అయిపోయిన తర్వాత మీరు క్రాకర్స్ ఎట్లా మనం కాల్చుకుంటాము, ఆ క్రాకర్స్ క్వికర్స్ కాల్చుకున్న తర్వాత కూడా ఇంటి సరౌండింగ్స్లో మనకి ఎవరైనా సరే కానీ కొంచెం పేదవాళ్ళు పిల్లలు కానీ ఎవరైనా ఉంటే దాంట్లోనూ పర్టికులర్ ఎవరైనా మానసిక వికలాంగులు ఉండగలిగితే, ఎందుకంటే మేషరాశి వారికి రాహు ఎఫెక్ట్ చాలా ఉంది కాబట్టి మానసిక వికలాంగులకు కానీ లేదనుకుంటే మున్సిపల్ వర్కర్స్కి కానీ వీళ్ళకి నువ్వు ఏదన్నా ఆ రోజు ఫ్రూట్స్ ఇయ్యి, లేదంటే ఇంట్లో చేసిన ప్రసాదము ఏదో ఏదో ఒక వస్తువులు వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నం చేయి ఆ రోజు మేషరాశి వారు ఈవినింగ్ టైం అంటే ఆఫ్టర్ సన్సెట్ తర్వాత నువ్వు వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయగలిగితే మాత్రం ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. అట్లాగే మనకు శని ప్రభావం కూడా ఉంది కాబట్టి ఆ తండ్రి ఎవరికైతే మన పేదవాళ్ళకి లేదా మానసిక వికలాంగులకు మనకు సేవ చేసినప్పుడు ఆ తండ్రి యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి ఆ యొక్క భూలోక న్యాయాధిపతి కాబట్టి ఆ తండ్రి కూడా మనకు తెలిసి తెలియక ఏదైనా కర్మ మన వల్ల జరిగినప్పుడు కూడా అదేమైనా నెగిటివిటీ ఉన్నా సరే కానీ తండ్రి తీసేస్తాడు. కాబట్టి మేషరాశి వారు ఈ రకంగా స్నానం చేసి ఆ రోజు గణపయ్యకి అది సమర్పించి ఆ గణపతి దగ్గర నేను దీపం పెట్టాలా గురుగారు అనుకుంటే డెఫినెట్లీ ఒకవేళ ఆ రోజు పెట్టగలిగితే మంచి శుద్ధి కొబ్బరి నూనె ఉంటే మాత్రం కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది గణపతి దగ్గర. సో ఆ అవకాశం ఉంటే చూడండి, ప్యూర్ దొరికితే ప్యూర్ తీసుకోండి, లేదంటే ఫ్రెష్ ఒకటి 10 రూపీస్ది అన్యూజ్డ్ బాటిల్ తీసుకొని దాంతో అయినా దీపం పెట్టినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు దీపావళికి ఈ యొక్క పరిహారం పాటించండి తప్పకుండా. ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే స్నాన విధానం కూడా నెలలో ఒకసారి మీరు చేసుకుంటూ ఉండండి. దీపావళి రోజు చేయాలి, తర్వాత నెలకు ఒకసారి మనం అది పక్కకు పెట్టుకుని నెలకు ఒకసారి శుక్రవారము లేదనుకుంటేనేమో బుధవారం రోజైనా శుక్రవారం రోజైనా కొంచెం ఒక 3 డ్రాప్స్ వేసుకొని చేస్తూ ఉండండి. అప్పుడు ఏమవుతుందంటే మన షట్చక్రాలు క్లీన్ అవుతాయి, ఒక పాజిటివ్ ఆరాన్ని మనం అట్రాక్ట్ చేస్తాము. ఈ మన ప్రక్షాళన జరుగుతుంది, అంటే రిఫ్రెష్మెంట్ జరుగుతుంది. మనం ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తాం, నెగిటివ్ ఆరా అనేది మనకు కనెక్ట్ అవుతుంటుంది కాబట్టి అది ప్రక్షాళన జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు శుక్రబలం పెరుగుతుంది. కాబట్టి నెలలో ఒకసారి 2 సార్లు చేస్తుండండి. అట్లా చేసినట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి మేషరాశి వారికి.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం 4 దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్నా, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.